Hi friends, welcome to the GRB chef. మనకైతే దీపావళి అయితే వచ్చేసిందండి, చాలా దగ్గరలోనే ఉంది. దీపావళికి మనకి చాలా రకాల స్వీట్స్ అయితే అవసరం అవుతూ ఉంటాయి. మనకి రిలేటివ్స్ వచ్చినప్పుడు పెట్టాలి అన్నా, ఎవరికైనా ఇవ్వాలి అన్నా చాలా స్వీట్స్ అయితే కావాలి, ఖచ్చితంగా కావాల్సిందే. మనం బయట షాప్స్లో కొనాలి అంటే చాలా ఎక్కువ రేట్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరూ కొనుక్కునే విధంగా కూడా ఉండకపోవచ్చు. అందుకనే చాలా తక్కువ బడ్జెట్లో మంచి స్వీట్ ఐటెమ్ కావాలి అంటే ఖచ్చితంగా మన GRB chef ఛానల్లో అయితే ఖచ్చితంగా ఉంటాయండి. అందుకనే ఈరోజైతే నేనైతే kobbari laddu అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మనకి లో బడ్జెట్లో అయితే అయిపోతుంది అనమాట. స్వీట్ కూడా టేస్ట్ అదిరిపోతుంది అంతే. అందుకని మీరైతే చూసేయండి. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇక్కడ కొబ్బరి పొడి అయితే తీసుకున్నానండి. మనం బయట కొబ్బరికాయలు కొనుక్కొని కోరుకొని అవన్నీ చేసే ప్రాసెస్ కూడా అయితే ఏం లేదు. అందుకనే కొబ్బరి పొడి మనకి బయట అయితే దొరుకుతుంది. ఇక్కడ నేను 1 కప్పు కొబ్బరి పొడి అయితే తీసుకున్నానండి. 1 కప్పు కొబ్బరి పొడికి నేను హాఫ్ కప్పు వరకు కూడా పాలపొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి లడ్డు అనేది మంచి రుచి రావాలి అంటే ఖచ్చితంగా ఈ పాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పాలపొడి కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా మనం బాగా కలిసేలాగా కలుపుకుందాము. మనం కలుపుకోవడానికి వీలుగా లేదని చెప్పి మళ్ళీ సపరేట్గా వేరే ప్యాన్ అయితే పెట్టడం జరిగిందండి. అంతే, అంతకు మించి అక్కడ ఏం చేంజ్ అవ్వలేదు. నెక్స్ట్గా ఈ పాల పొడి కొబ్బరి పొడి కూడా మనం బాగా వేయించుకుందాము. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే స్టవ్ మాత్రం ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ ప్రాసెస్ అంతా కూడా చేయాలండి. మీరు హైలో పెట్టారు అంటే ఖచ్చితంగా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ 1 కప్పు కొబ్బరి పొడి తీసుకున్నాం కదండి, హాఫ్ కప్పు వరకు పాలపొడి తీసుకున్నాము. ఇంకొక హాఫ్ కప్పు షుగర్ అండి. షుగరు నేను మిక్సీ చేసి ఆ పొడి కూడా వేసేసుకున్నానండి. అంతే అండి, ఇక్కడ కొలతలు అంటూ ఏమీ లేవు. 1 కప్పు వరకు కొబ్బరి పొడి, 1 కప్పు వరకు మిల్క్ పొడి, నెక్స్ట్గా షుగర్ కూడా మిక్సీ పట్టేసి అలా ఆ విధంగా అయితే వేసుకున్నానండి. అంతే, ఇంతకు మించి ఇక్కడ అయితే ఎలాంటి మెజర్మెంట్స్ కూడా లేవండి. నెక్స్ట్గా ఇక్కడ నేను పాలు కూడా లైట్గా అండి, చాలా అంటే చాలా లైట్గా వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నారు అంటే అది పల్చగా అయిపోతుంది అనమాట. అందుకనే తక్కువ తక్కువగా వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం షుగరు ఆల్రెడీ మిక్సీ పట్టి వేసాం కదండి, స్టార్టింగ్ మనకి సరిపోలేదు అని చెప్పి మిల్క్ ఎక్కువగా యాడ్ చేసుకుంటూ ఉంటాము. అలా యాడ్ చేయవలసిన అవసరం ఉండదండి. మనకి లడ్డు అయితే రెడీ అవ్వడానికి ఏ విధంగా కావాలో ఆ విధంగానే ఉందండి. ఇక్కడ నేను కూడా చూపిస్తున్నాను కదా, పాలు ఎక్కువగా వేసుకున్నారంటే అది పల్చగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే షుగర్ వల్ల ఖచ్చితంగా పల్చగా అయిపోతుంది. నేను చాలా తక్కువగానే వేసుకున్నాను అందుకనే. ఇప్పుడు ఈ లడ్డూకి ఇదంతా రెడీ అయిపోయింది కదండి. ఇదంతా కూడా ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనకు ఆటోమేటిక్గా కొంచెం గట్టిపడుతూ ఉంటుందండి. ఇలా గట్టి పడినప్పుడు మనకు లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే అవుతూ ఉంటుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడు చేసామనుకోండి లడ్డు మీకు షేప్ అనేది అస్సలు రాదనమాట.
చల్లారిన తర్వాత ఖచ్చితంగా షేప్ అనేది ఇలా లడ్డు సైజ్ అయితే వస్తుందండి. మనం ఇక్కడ సైజు ఏ విధంగా కావాలి అంటే ఆ విధంగా చేసుకోవచ్చు. మనకి బయట పెట్టడానికి వీలుగా ఉండేలాగా, ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా పెట్టడానికి వీలుగా ఉండేలాగా చేసుకోండి. నేను కొంచెం సైజ్ అనేది చాలా చిన్నగానే చేశాను. ఈ మొత్తం ఇదంతా కూడా నేను లడ్డూస్ అయితే చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకుంటాను. నేను మొత్తం అన్నీ కూడా ఇలా లడ్డూస్ అయితే చేసేసానండి. చేసేసి నేను ఒక బౌల్లో అయితే ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్గా ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ప్రాసెస్, ఒక ప్లేట్ తీసుకొని ఇక్కడ పాల పొడి కొంచెంగా వేసుకోండి. మనం ఆల్రెడీ చేసి పెట్టిన లడ్డూస్ ఉన్నాయి కదండి, కొబ్బరి లడ్డు, అవి ఈ మిల్క్ పౌడర్తో చక్కగా కోట్ చేసుకున్నారనుకోండి, మనకి టేస్ట్ ఇంకా హై లెవెల్లోకి అయితే వెళ్ళిపోతుంది. అందుకనే ఇక్కడ నేను ఈ విధంగా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా కొబ్బరి పొడితో కూడా కోట్ చేసుకోవచ్చు, బట్ కొబ్బరి ఆల్రెడీ మనకి ఎక్కువ ఫ్లేవర్ ఉంటుందని చెప్పి నేను పాల పొడితో కోట్ చేశాను. టేస్ట్ చాలా బాగుందండి. నిజంగా చెప్పాలి అంటే నేను అంతకు ముందు కూడా ఒకసారి చేశాను, కానీ బట్ టేస్ట్ అంత బాగాలేదు. ఈసారి చేసినప్పుడైతే టేస్ట్ చాలా బాగుంది. అందుకనే నేనైతే ఈ దీపావళికి కొంచెం స్పెషల్గా ఉంటుంది, లో బడ్జెట్లో అయిపోతుంది అనే ఉద్దేశంతో చాలామంది బడ్జెట్ కోసం కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా, అందుకనే అలా తక్కువ బడ్జెట్లో అయ్యేలాగా ఈ స్వీట్ అయితే నేనైతే చేశానండి. ఈ ఇయర్ నేను చేసిన దీపావళికి స్పెషల్ రెసిపీ అండి kobbari laddu recipe అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ట్రై చేయండి. ఈ దీపావళికి మీకు ఇంకా ఎలాంటి స్వీట్స్ అన్నా కావాలి, కొంచెం తక్కువ బడ్జెట్లో అయ్యేలాగా కావాలి అని చెప్పి ఎవరైనా అడిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనుకోండి, ఖచ్చితంగా నేనైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. రిప్లై కూడా నేను ఆల్రెడీ పెట్టిన మెసేజ్లకి నేను రిప్లై కూడా చాలా వరకు నేను ఇచ్చాను. అందుకనే ఇలాంటి స్వీట్ ఐటమ్స్ కోసం మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ అండి. ఇంకా లేట్ చేయకుండా మా GRB chef channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ను కూడా చక్కగా ఫాలో అయిపోండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను ఛానల్లో డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా యూట్యూబ్ని, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయిపోండి. ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ అయితే చేసేయండి, షేర్ అయితే చేయండి.